మార్కెట్లో ట్రెండింగ్లో ఉండే స్లీవ్ డిజైన్ అనేది చూపిస్తున్నాను. దానికోసమే నేను నెట్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు నేను ఓన్లీ ఒక్క చేతికి మాత్రమే చూపిస్తున్నాను. క్లాత్ నేను సైడ్కి ఎక్స్ట్రాగా తీసుకున్నానండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ దగ్గర నుంచి 8 ఇంచులకి ఒక మార్కు వేసుకున్నాను. తర్వాత స్టార్టింగ్ నుంచి స్లీవ్ యొక్క లెంత్ వచ్చేసి నేను 15 ఇంచులు తీసుకుంటున్నాను. ఇది 36 సైజు వాళ్ళకి. మీరు 13 నుంచి 16, 17 వరకు కూడా తీసుకోవచ్చు. మీకు ఎంత అయితే జాలర్లాగా ఉండాలో అదనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. తర్వాత 15 ఇంచుల దగ్గర నుంచి పైనకి 4 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇటు లాస్ట్కి ఏమో 8 ఇంచులకు వేసుకున్నాను కదా, ఈ 8 ఇంచులకి ఈ 4 ఇంచులకి లైన్ అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది చాలా చాలా ట్రెండింగ్లో ఉందండి, అందుకే నేను కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే చూడ్డానికి గ్లాస్ మోడల్లో ఉంది కదా. ఇప్పుడు ఎక్కడైతే మనకు ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు సెంటర్ వస్తుందో అక్కడ చిన్న కట్ మార్క్ ఇచ్చుకోండి 4 ఇంచుల సైడు. ఇప్పుడు ఫోల్డింగ్లో 8 ఇంచుల సైడు ఉంటుంది కదా, దానిని ఓపెన్ చేసుకొని ఇక్కడ సైడు డబల్ ఫోల్డింగ్ చేసుకొని, చిన్న సైడ్ కాదండి పై సైడ్కి ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని లాస్ట్లో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు లేస్ కానీ లేకపోతే ఇట్లా చిన్న చిన్న పైప్స్ డిజైన్ ఉంటాయి కదా, అవైనా సరే లట్కన్లైనా సరే ఇక్కడ మీరు యూజ్ చేయొచ్చు. నేను సింపుల్గా లేస్ వేసుకొని స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు ఆ లేస్ దగ్గర నుంచి ఈ లాస్ట్ వరకు చిన్న చిన్న ప్లేట్స్ అనేవి వేసుకోవాలి. ఆ ప్లేట్స్ బయట సైడ్కైనా సరే లేకపోతే లోపల సైడ్కైనా సరే, కానీ రెండు సైడ్లు ఒకే విధంగా వచ్చేటట్టుగా ప్లేట్స్ అనేవి వేసుకోవాలి. ఆపోజిట్లో నేను ఈ విధంగా నా సైడ్కు ప్లేట్లు అనేవి వేసుకుంటున్నాను. ఒక సైడు ఇలా ప్లేట్స్ వేసిన తర్వాత ఈ లాస్ట్ వరకు, ఆ తర్వాత ఇక్కడ సైడ్ ప్లేట్ వేసేటప్పుడు వాటికి ఎగ్జాక్ట్లీగా ఎదురుగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇవి మనం లోపలికి వేసాం కదా, సేమ్ ఇక్కడ కూడా అలాగే వేయాలి. ఇలా రెండు సైడు కుచ్చులు వేసిన తర్వాత ఈ లాస్ట్ ఆ లాస్ట్ ఇప్పుడు వేసుకున్న కుచ్చులు రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. రెండు మనకు సమానంగా రావాలి, కొంచెం పెద్దగా చిన్నగా అనేది రాకూడదు, అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్లీవ్ అనేది నేను చిన్నగా కట్ చేసుకున్నాను. ఇది కూడా ఒక్క స్లీవే నేను చూపిస్తున్నాను. 4.5 స్లీవ్ లెంత్, ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా నేను స్టిచ్ మార్జిన్ అనేది తీసుకున్నాను. స్లీవ్కి సెంటర్లో ఒక చిన్న కట్ మార్క్ ఇచ్చి అక్కడ నుంచి 5 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకున్నాను. సేమ్ అదేవిధంగా సెంటర్ నుంచి 5 ఇంచెస్కి ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ నెట్ క్లాత్ ఏదైతే ఉంటుందో దానిని సెంటర్లో చిన్న కట్ ఇచ్చాం కదా, ఆ కట్టుకి ఈ సెంటర్ కట్ వచ్చేటట్టుగా చూసుకుని ఇప్పుడు 5 ఇంచెస్కి మార్కు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి కుచ్చులను అడ్జస్ట్ చేసుకుంటూ లాస్ట్ సెంటర్ వరకు స్టిచ్ వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తము ఫ్రిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే సెంటర్లో కొంచెం ఖాళీగా వదిలిపెట్టి ఆ తర్వాత స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేను కుచ్చులన్నీ వాటర్లోకి అడ్జస్ట్ చేసుకొని సెంటర్ నుంచి 1.5 ఇంచులు ఖాళీగా ఉంచుకున్నాను ప్లెయిన్గా వచ్చేటట్టుగా. తర్వాత ఇక్కడ ఎంతైతే మనకు గ్యాప్ వచ్చిందో ఇక్కడ నుంచి ఇంతకు అదేవిధంగా సెంటర్ నుంచి 1.5కు అదే గ్యాప్ ఉంచి ఆ తర్వాత ఈ ఫ్రిల్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ నేను స్టిచ్ వేస్తున్నాను. ఎటు తిరిగి సెంటర్లో నేను ప్లెయిన్గా ఉంచాను. మీరు కావాలంటే చిన్న చిన్న ఫ్రిల్స్ అయినా సరే వేసుకోవచ్చు. మామూలుగా మనం స్లీవ్ ఏ విధంగా అయితే షోల్డర్కి అటాచ్ చేస్తామో అదే విధంగా అటాచ్ చేస్తే సరిపోతుంది. తర్వాత నేను సైడ్ ఫిట్టింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సైడ్ ఫిట్టింగ్ వేశాను. తర్వాత దీన్ని ఈ విధంగా తిప్పుకుంటే చాలా చాలా న్యూ లుక్లో ఈ విధంగా బ్లౌజ్కైనా డ్రెస్కైనా ఫ్రాక్స్కైనా ఈ డిజైన్ చాలా బాగుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you friends.